ప్రేక్షకులందరికీ నమస్కారం. కుంభరాశి వారికి నవంబర్ ముప్పై శనివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాన్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే నవమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల కుంభరాశి వారికి ఈ రోజు చదువులో మీ పిల్లల యొక్క పర్ఫార్మెన్స్ చాలా ఆనందాన్ని ఇవ్వనుంది. ఆర్థికపరమైన కోర్టు సంబంధిత వ్యవహారాలు మీకు అనుకూలంగా ఉంటాయి. ఇది మీకు ఆర్థిక లాభాన్ని చేకూరుస్తుంది. అలాగే ఇంట్లో పండుగలు, పబ్బాలు, వేడుకలు జరిగే అవకాశం ఉంది. అలాగే మీ భాగస్వామి మీ గూర్చి బాగా ఆలోచిస్తారు. దీనివల్ల వారు మీపై కోపాన్ని ప్రదర్శిస్తారు. అయితే మీరు తిరిగి కోప్పడకుండా వారిని అర్థం చేసుకుని వారి కోపానికి గల కారణాలు తెలుసుకోండి. ఇంకా ఈ రోజు మీరు ఖాళీ సమయంలో ఇప్పటి వరకు పూర్తి చేయని పనుల్ని పూర్తి చేయడానికి ప్రయత్నిస్తారు. అలాగే మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం క్షీణించడం వల్ల ఈ రోజు మిమ్మల్ని బాగా కుంగదీసే ఒత్తిడికి గురిచేస్తుంది. ఈ రోజు మీ మంచి వ్యక్తిత్వం కలవారి యొక్క ఆత్మకథలు చదవడం వల్ల మీరు మీ యొక్క ఆలోచనల్ని, ఆశయాలని దృఢపరచుకుంటారు. ఇక కుంభరాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి దైన్యాష్టకాన్ని పారాయణం చేయండి మరియు కృష్ణుడి దేవాలయాన్ని దర్శించండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.